Hi friends, welcome to Jadi entertainment. ఇచ్చిన హామీ ప్రకారం వీరికి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తాము అని చెప్పేసి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అయితే డిక్లేర్ చేసి చెప్పటం జరిగింది. సో అవి ఎవరికి ఏంటి అనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. సో ఇప్పుడు మనకు మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఫ్రీ బస్సు సౌకర్యం కల్పించడం ద్వారా ఆటో డ్రైవర్లకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకొని వెళ్ళటం జరిగింది. సో వాళ్ళను ఉద్దేశించుకొని, ఆటో డ్రైవర్లను ఉద్దేశించుకొని సంవత్సరానికి 12,000 రూపాయలు ఆటో డ్రైవర్లకు ఇస్తాము అని చెప్పేసి గతంలో ప్రభుత్వం చెప్పటం జరిగింది. సో ఆ గతంలో ఇచ్చిన హామీకి అనుకూలంగానే సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తాము అని చెప్పేసి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అయితే డిక్లేర్ చేసి చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి విధి విధానాలు రూపొందిస్తున్నట్లుగా తెలపడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమైందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.